Welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా tailors day. Nidadavolu railway station centre వద్ద Nidadavolu Rotary Club President Korlepara Ratnakumar ఆధ్వర్యంలో టైలర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Municipal Chairman Bhupathi Adinarayana విచ్చేసి కుట్టు మిషన్ సృష్టికర్త William Howe, Nidadavolu tailors union వ్యవస్థాపకులు సామన ప్రహ్లాద్ గార్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సీనియర్ టైలర్లకు దుశాల్వ కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సన్మాన గ్రహీతలు Nandam Veeraraghavulu, Gangumalla Suryanarayana, Murhumuvula Nageswara Rao తో పాటుగా టైలర్స్ అసోసియేషన్ సభ్యులు Kalla Lakshmanarao, M Rambabu, S K Subhan Saheb, J Suribabu, Rotary Club సభ్యులు దారపురెడ్డి ప్రతాప్, మూర్తిరాజు తదితరులు పాల్గొన్నారు.
గారికి ముందుగా జ్యోతి ప్రజలు వెలిగించవలసిందిగా మరి కోరుతున్నాం. నందం వీర్రాఘవులు గారికి, అలాగే కాళ్ళ లక్ష్మణరావు గారిని, ఎస్కే మదీన్ గారిని జ్యోతిని వెలిగించవలసిందిగా మనందరి సైడ్ నుంచి కూడా ఘనంగా రిక్వెస్ట్ చేద్దాం. అందరూ గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడితే మరి అందరూ కూడా వచ్చి ముందుకు వచ్చి జ్యోతిని వెలిగిస్తారు. సందర్భంగా మిషన్ సృష్టికర్త అయినటువంటి విలియం హోవే గారికి మన గురుగారు అయినటువంటి నందం వీర్రాఘవులు గారు దండ వేసి అలంకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. గట్టిగా ఒకసారి క్లాప్. మరి విలియం హోవే గారికి దండ వేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అంత గట్టిగా క్లాప్. సామన ప్రహ్లాద్ గారికి మరి దండ వేస్తున్నారు. అందరూ కూడా గట్టిగా ఒకసారి గట్టిగా గట్టిగా క్లాప్ కొట్టాలండి. గారికి పూల వేసి సత్కరించవలసింది. మరి టైలర్ సోదరు మరి సోదరులందరూ కూడా మరి ఇవాళ విలియం హోవే గారు
అన్నీ నా దగ్గరకు వస్తే నేను పెడతాను.
ఇదే సందర్భంగా అక్కడికి విచ్చేసిన టైలర్ సోదరులకి, సోదరి మణులకి, అలాగే రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి కొల్లేపర రత్నకుమార్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ గారికి, అలాగే కౌన్సిలర్ అయినటువంటి కారింకి నాగేశ్వరరావు గారికి, అలాగే రంగారావు గారికి, మొత్తం అందరికీ కూడా టైలర్స్ డే ముందుగా టైలర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముందుగా మరి విలియం హోవే గారికి, సామన ప్రహ్లాద్ గారికి గాలి చేయవలసిందిగా మనందరి సైడ్ నుంచి కూడా ఘనంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. గట్టిగా ఒకసారి మరి మున్సిపల్ చైర్మన్ గారు అంటే భూపతి ఆదినారాయణ గారు విలియం హోవే గారికి పూలతో సత్కరించుతున్నారు. అందరూ గట్టిగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కొల్లేపల్లి రత్నకుమార్ గారికి కూడా గట్టిగా, అదే మున్సిపల్ కౌన్సిలర్ కారి నాగేశ్వర గారికి కూడా గట్టిగా ఒకసారి క్లాస్ కొట్టండి.
ఈరోజు Tailors Day సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదిబాబు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాలికి నాగేశ్వరరావు గారికి మరియు రోటరీ సభ్యులకి మరియు టైలర్స్ సోదరులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ Tailors Day అనేది జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ప్రతి మనిషికి కావాల్సింది బట్టలు. ఆయన నిత్య జీవితంలో వారికి కావాల్సిన దానికి పూర్తిగా నూటికి నూరు శాతం ఉపయోగపడేది ప్రతి మానవునికి ఈ టైలర్సే. అందుకని ఈ టైలర్స్కి అందరికీ కూడా మనందరం కూడా మానవులైన మనందరం కూడా ఎంతో రుణపడి ఉంటామని కూడా నేను ఈ రకంగా తెలియజేస్తూ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడ సీనియర్ టైలర్స్కి మేము రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు తరపున సన్మానం చేస్తున్నాము. మా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదిబాబు గారి ద్వారా సన్మానం చేస్తున్నాను కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Tailors Day సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఒక వృద్ధ టైలర్స్కు సన్మానం చేయటం చాలా అభినందనీయం. ప్రజెంట్ కాలంలో అన్నీ రెడీమేడ్ దుస్తుల మీద ఆధారపడి వీరి టైలర్స్కి కొంత నష్టం జరుగుతుంది. వాటిని నివారించి వారికి మరింత అభివృద్ధికి చెందేలాగా తెలియజేస్తూ వారికి టై Tailors Day శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
Senior citizen people's tailors Nandam Veeraraghavulu గారు మరి ఎనభై ఏడు సంవత్సరాల వయసు వచ్చినా సరే ఇక్కడ టైలరింగ్ కొనసాగిస్తూనే ఉన్నారు. వారికి మరి రోటరీ క్లబ్ తరపు నుంచి మా మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి భూపతి ఆదినారాయణ గారు సన్మానం చేస్తారు. అందరూ కూడా గట్టిగా ఒకసారి గట్టిగా క్లాప్. చైర్మన్ చేతుల మీదుగా మరి బోర్డు చేతుల మీదుగా మరి నందం రాఘవులు గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా టైలర్స్ అందరూ కూడా మరొక్కసారి మరొక్కసారి గట్టిగా క్లాస్ కొట్టండి. గారు మరి ఈ టైలరింగ్ వృత్తిలో మరి చాలా సంవత్సరాలు బట్టి కొనసాగుతున్నారు. అలాగే ఇప్పుడు వయసు వచ్చేసరికి డెబ్బై ఏడు సంవత్సరాలు, మరి ఇంకా టైలరింగ్ వృత్తిలో కొనసాగుతూ ఎన్నో సేవలు అందిస్తున్నారు. మరి మన కస్టమర్లకి వారికి మున్సిపల్ చైర్మన్ గారు భూపతి ఆదినారాయణ చేతుల మీదుగా, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కొల్లేపర రత్నకుమార్ చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. టైలర్స్ సోదరులందరూ కూడా గట్టిగా గట్టిగా ఒకసారి క్లాస్ కొట్టండి, గట్టిగా.
కొట్టాలి గట్టిగా. మరి మా మిత్రుడు, సోదరుడు, మరి వయసు అరవై ఐదు సంవత్సరాలు, మరి టైలరింగ్ వృత్తిలో మరి చాలా సంవత్సరాలు చేస్తూ మరి ఈ స్థాయికి వచ్చారు. ఆయనకి మరి ఈరోజు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కొల్లిపర రత్నకుమార్ గారి చేతుల మీదుగా, మున్సిపల్ చైర్మన్ భూపతి ఆంజనేయులు చేతుల మీదుగా మరి సన్మానం జరుగుతుంది. అందరూ గట్టిగా ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి. గట్టిగా, ఏ గట్టిగా క్లాస్ కొట్టాలి. విలియం ఓవే గారికి జోహార్, విలియం ఓవే గారికి. Tailors day, tailors day, tailors day, tailors ఐక్యత, టైలర్స్ ఐక్యత.